జిల్లా పరిధిలో సిటీ పోలీస్ యాక్ట్ అమలు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. జగిత్యాల జిల్లాలో శాంతి భద్రతల దృష్ట్యా నెల రోజులు అనగా సెప్టెంబర్ 1వ తేదీ నుండి 30 వరకు జిల్లా వ్యాప్తంగా పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సోమవారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు పోలీసు అధికారుల అనుమతి లేకుండా ఎలాంటి ధర్నాలు, రాస్తారోకాలు, నిరసనలు, ర్యాలీలు, పబ్లిక్ మీటింగులు, సభలు, సమావేశాలు నిర్వహించరాదని అన్నారు. శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా మరియు ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగించే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టరాదని ఎస్పీ తన ప్రకటనలో సూచించారు. కాబట్టి జిల్లా ప్రజలు పోలీసు వారికి ఇట్టి విషయంలో సహకరించాలని, శాంతి భద్రతల పరిరక్షణకు నిరంతరం శ్రమిస్తున్న పోలీసులకు అన్ని వర్గాల ప్రజలు సహకారం అందించాలని ఎస్పీ అశోక్ కుమార్ తన ప్రకటనలో కోరారు. అతిథి అధ్యాపకుల కొరకు దరఖాస్తుల ఆహ్వానం. Shri Kasuganti Narayanarao arts and science కళాశాల principal doctor A Ashok. Kasuganti Narayanarao arts and science కళాశాల జగిత్యాల జిల్లా కేంద్రంలో ఖాళీగా ఉన్న అతిథి అధ్యాపకుల పోస్టులకై అర్హులైన వారి నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఏ అశోక్ సోమవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. ఇందుకు సంబంధించిన ఖాళీల వివరాలను ఆయన వెల్లడిస్తూ ఆంగ్లం 3, తెలుగు 3, కామర్స్ 2, హిస్టరీ 1, మ్యాథమెటిక్స్ 1, ఫిజిక్స్ 1 ఖాళీలు ఉన్నాయని తెలిపారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కనీసం 55% మార్కులుండి ఎస్సీ ఎస్టీలకు 50% మార్కులు ఉండాలన్నారు. నెట్, సెట్, పిహెచ్డి కలిగిన అభ్యర్థులకు, టీచింగ్లో అనుభవం ఉన్న వారికి వెయిటేజ్ ఉంటుందని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు కళాశాలలో ఈ నెల 5 వరకు కార్యాలయ సమయంలోనే బయోడేటా మరియు ఒక సెట్ సర్టిఫికెట్ల జిరాక్స్ పత్రాలు సమర్పించి 6వ తేదీన ఉదయం 10 గంటలకు తమ ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటుగా నేరుగా సర్టిఫికెట్స్ వెరిఫికేషన్కు హాజరు కావాలని అశోక్ తన ప్రకటనలో వివరించారు. అర్హతలు కలిగి టీచింగ్లో అనుభవం గల వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుందని, వివరాలకు ఎస్కేఎన్ఆర్ కళాశాల academic coordinator Sai Madhukar phone number 8121513671 నెంబర్కు సంప్రదించాలని ఈ సందర్భంగా అశోక్ తన ప్రకటనలో కోరారు. శ్రీరామ్ సాగర్, కడెం ప్రాజెక్టుల గేట్లను ఎత్తివేసి నీటిని విడుదల చేస్తున్నందున దిగువ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కలెక్టర్ సత్యప్రసాద్. సోమవారం ఉదయం అధికారులు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మరియు కడెం ప్రాజెక్టు గేట్లను ఎత్తివేసి నీటిని విడుదల చేసినందున దిగువ పరివాహక ప్రాంతాల గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సోమవారం మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో కోరారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో అధికారులు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మరియు కడెం ప్రాజెక్టుల గేట్లు ఎత్తినందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉంటూ ప్రధానంగా రైతులు, చేపలు పట్టేవారు, పశువుల కాపర్లు నదులకు దిగవద్దని కలెక్టర్ ఈ సందర్భంగా తన ప్రకటనలో సూచించారు. ప్రజలు అధికారులకు సహకరించాలన్నారు. 24 గంటల పాటు నీటి వనరులపై నిఘా పెట్టాలని సంబంధిత అధికారులకు, ఉద్యోగులకు సూచించారు. ముంపు ప్రాంతాల్లో అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ తన ప్రకటనలో ఆదేశించారు.
ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని ఇందిరాభవన్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం. జగిత్యాల పట్టణంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసం ఇందిరాభవన్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం సోమవారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, పిసిసి కార్యదర్శి బండశంకర్, పట్టణ అధ్యక్షుడు కొత్తమోహన్, మాజీ ఎంపీపీ రమేష్ బాబు, కౌన్సిలర్ దుర్గయ్య మరియు కాంగ్రెస్ నాయకులు కొండ్ర జగన్, మహంకాళి రాజన్న, మోయిస్, మొగిలి, గుండా మధు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ జగిత్యాల పట్టణం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే అభివృద్ధి జరిగిందన్నారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి రోడ్డు నిర్మాణం మరియు పట్టణంలో బైపాస్ రోడ్, జగిత్యాల చుట్టూ రింగ్ రోడ్లు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే వారి కృషితోటే అభివృద్ధి చేసుకోగలిగామని అన్నారు.
ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి రోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని చెప్పారంటే, వారు ఈ తెలుగు ప్రాంతాలకు, ఇవాళ తెలుగు రాష్ట్రాలకు చేసినటువంటి యొక్క సేవ, అభివృద్ధి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఇందిరమ్మ రాజ్యం అంటేనే రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన అని చెప్పని చెప్పక తప్పదంటారు. అది ఏ రంగమన్నా కానివ్వండి కాదు, ముఖ్యంగా వీళ్ళ ప్రాథమికంగా విద్య, వైద్యం ఏ రాజ్యాంగంలో హక్కుగా రూపొందింపజేయబడడం జరిగిందో ఆ విద్య, వైద్యం అందరికీ ఉచితంగా అందింప చేయాలనేటువంటి ఒక భావన సంకల్పంతో ఒకవైపు ఏదైతుందో ప్రభుత్వ విద్యాలయాలను బలోపేతం చేయడంతో పాటుగా ప్రైవేట్ విద్యాలయాలలో బోధన పొందేటువంటి నిరుపేద వర్గాలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వాళ్ళు ఎందరో సాంకేతిక విద్యా నిపుణులను తయారు చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. అలాగే నిరుపేద వర్గాలకు ఉచితంగా వైద్య సేవ అందింపచేయాలి. వచ్చి నేను అనుకుంటా భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ఇక్కడ కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందేటువంటి ఒక అవకాశం, ఒక హక్కుగా కల్పింప చేయడం జరిగిందని చెప్పంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటారు. ఈ విధంగా విద్య, వైద్యం అనే కాకుండా రాష్ట్ర పురోభివృద్ధి కొరకు వృధా పోతున్నటువంటి సాగునీటి జలాలను మళ్లింపు చేసి ఇక్కడ తెలంగాణ ప్రాంతం అంటే ఏదైతుందో ఎగువ ప్రాంతం, అటువంటి ఒక తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి ఒక భావనతోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ రూపొందించి చేసి అందులో భాగంగా ఆనాడే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పి అంటున్నాను. ఆ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేయడంతో ఇవాళ ఏదైతుందో యావత్ తెలంగాణ ప్రాంతానికి కావాల్సినటువంటి సాగునీటి జలాలను మళ్లింపు చేసేటువంటి ఒక అవకాశంతో పాటుగా హైదరాబాద్ నగర దాహార్తిని తీర్చడం, అట్లాగే పారిశ్రామికంగా నీటి జలాలు అందింపజేసేటువంటి ఒక అవకాశాన్ని కూడా సఫలీకృతం చేసింది ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన అని చెప్పని చెప్పక తప్పని చెప్పి అంటున్నాను. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఆయన పంచె కట్టులోనే ఒక రైతు మూర్తి భవించబడి ఉంటుండే. మనం 2004కి పూర్వం ఏదైతుందో రైతు ఉత్పాదన ఎంతున్నా కానీ మద్దతు ధర పొందడం అనేది అదొక సమస్యగా ఉంటుండే. అటువంటి ఒక రైతాంగానికి మరి మద్దతు ధర కల్పింప చేయటం ఒక హక్కుగా చెప్పంటున్నాను. ఇలా గ్రామీణ ప్రాంతంలో ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసి కల్లంకాడ బట్ట జోకేటట్టు, కల్లంకాడ బట్ట జోకేటట్టు చెప్పంటున్నా. మనకు అడితి లేదు, హమాలి లేదు, రవాణా ఛార్జీ లేదు. వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా యావత్ భారతదేశంలో రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేస్తే ఇలా మాఫీ చేయబడ్డటువంటి ఒక రైతుతో పాటుగా సకాలంలో అప్పు చెల్లించిన రైతాంగానికి 5,000 రూపాయల ప్రోత్సాహం కేవలం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే అమలు చేయడం జరిగిందని చెప్పంటున్నా.
మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే ఓటమి లేని, ఓటమి ఎరగని నాయకుడు కాబట్టి మరి అలాంటి ఒక వ్యక్తి ఈరోజు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరం. ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎంపీగా గెలిచి చరిత్ర సృష్టించారు. మరి.
సందర్భంగా వైఎస్ గారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ గారు అంటేనే ముఖ్యమంత్రి అనే విధంగా పరిపాలన కొనసాగించడం జరిగింది. ఏ పథకమైనా ప్రతి అట్టడుగు వర్గాల వారికి చేరే విధంగా ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. అందులో రైతులకి ఐకేపీ సెంటర్సే కానివ్వండి, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటే కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాలు.
ఉత్తమ ప్రతిభ కనపరిచిన అదనపు ఎస్పీ భీమరావును అభినందించిన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. గత పార్లమెంట్ ఎన్నికల సమయంలో భారత ప్రధానమంత్రి జిల్లా పర్యటన సందర్భంగా భద్రతా పరంగా నిర్వహించిన డ్యూటీలో భాగంగా ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు గాను ఏఆర్ అదనపు ఎస్పీ భీమరావుకు రాష్ట్ర డీజీపీ కమెండేషన్ లెటర్ను ప్రకటించారు. ఈ సందర్భంగా జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో సోమవారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలోని తన ఛాంబర్లో ఎస్పీ అశోక్ కుమార్ అభినందించి కమెండేషన్ సర్టిఫికెట్ను అందజేసి అభినందించారు. ఇదే స్ఫూర్తితో పనిచేస్తూ మరిన్ని రివార్డులు, అవార్డులు సాధించాలని, సమర్థవంతమైన సేవల ద్వారా పోలీసులకు గుర్తింపు లభిస్తుందని సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు.